హలో అండి, నేను మీ AdvocateAnuradhaChalla. ఈరోజు టాపిక్ ఇంకోటి ఏంటంటే protection of children from sexual application act అంటే POCSO act. దీని వివరణ ఏంటంటే POCSO చట్టం 2012లో ప్రవేశపెడుతుంది. ఇది పిల్లలపై లైంగిక వేధింపుల నుంచి రక్షణ కల్పించడానికి రూపొందించబడినది. 18 ఏళ్ల నిండిన బాలురు బాలికపై జరిగే లైంగిక దాడులు, లైంగిక వేధింపులు, లైంగిక దోపిడీ వంటి నేరాలు కఠినంగా శిక్షించేందుకు ఈ చట్టం ముఖ్యమైనది. ఇందులో POCSO చట్టం ముఖ్యాంశాలు ఏంటో తెలుసుకుందాం. నెంబర్ 1, లైంగిక దాడి. ఈ చట్ట ప్రకారం పిల్లలపై లైంగిక దాడులు చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షలకు గురవుతారు. నెంబర్ 2, లైంగిక వేధింపులు. పిల్లలతో సంబంధించిన లైంగిక ఇబ్బందులు కలిగించే ప్రవర్తనలు కఠినంగా శిక్షించాలి. నెంబర్ 3, పోర్నోగ్రఫీ. పిల్లలను ఉపయోగించి పోర్నోగ్రఫీని రూపొందించడాన్ని గట్టి నేరంగా భావిస్తుంది. నెంబర్ 4, ప్రకాశం. చట్టం ప్రకారం బాధితులు లేదా వారి తల్లిదండ్రులు పెంపుదలను వెంటనే ఈ సంఘటనను సంబంధించిన అధికారులకి తెలియజేయాలి. ఇంతకీ POCSO చట్టం ఆధ్వర్యంలో శిక్షలు ఏంటో తెలుసుకుందాం. నేరానికి తీవ్రతను బట్టి 3 నుంచి 20 సంవత్సరాలు జైలు శిక్ష లేదా జీవిత ఖైదీ కూడా విధించబడుతుంది. కొన్ని సందర్భాల్లో మరణదండన కూడా విధించబడవచ్చు గంభీరమైన కేసులో. చట్టం ప్రత్యేకతలు ఏంటంటే పిల్లల రక్షణ విచారణ సమయంలో లేదా కోర్టు ప్రక్రియలో పిల్లలు బయటపడకుండా సంరక్షణలో విచారణ జరపాల్సి ఉంటుంది. ఇంకా ప్రత్యేక కోర్టులు. POCSO కేసుల పరిష్కారానికి ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయబడ్డాయి. వేగవంతంగా తీర్పు ఇవ్వడం కోసం గోప్యత హక్కు అంటే బాధ్యత పిల్లల పేరు వివరాలు బయటికి రాకుండా గోప్యంగా కల్పిస్తారు. ఇంతకీ మన తెలుగులో అవగాహన ఏంటంటే ఈ చట్టం ద్వారా పిల్లలు రక్షణకు ప్రత్యేకంగా మార్గదర్శకాలు ఇచ్చి తెలుగు రాష్ట్రంలో కూడా పిల్లలకు వ్యతిరేకంగా జరిగే లైంగిక దాడులను అరికట్టేందుకు అవగాహన కార్యక్రమాలు, చట్టపరమైన చర్యలు కొనసాగుతున్నాయి. మీలో ఎంతమందికి మీ చుట్టుపక్కల ఏమైనా తప్పు జరుగుతున్నట్లయితే మీరు చెప్పాలనుకున్నట్లయితే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మీ ప్రతి కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.